మీరేమో పాపం అనుకోకుండా.
అనుకోని నాకు డేట్ తెలీదండి. నాకు అనుకోకుండా ఈరోజు ఫంక్షన్, మా కజిన్‌ది రిసెప్షన్ ఒకటుంది విజయవాడలో. అందుకని వచ్చాను.
అమ్మ ఇప్పుడు
లేకపోతే మీతో అనేసరికి నేను ముందు ఎగిరి గంతేస్తాను కదా!
అసలు మీరే అన్నారని తను చెప్పాడు.
<chuckles> అవును.
నేను అసలు ఫిక్స్ అయిపోయి ఇవాళ ఎవరికీ ఇవ్వలేదు. ఈరోజు వాళ్ళు వీళ్ళు ఇంక చాలా ఛానల్స్ అడిగినా కూడా అసలు యాక్చువల్గా అయితే ఈ చాలాసార్లు కూర్చున్నాము మన వాడితో, వెళ్ళే ముందు రోజు ఇద్దాంలే అనుకున్నా, కానీ ఫస్ట్ ఈయనకి ఇవ్వాల్సి వచ్చింది.
అవును.
ఎందుకంటే కారణం మీరే, ధూమ్ తత.
ఓకే. ఆ! గుర్తుపట్టారా?
అసలు మీ అందుకే మిమ్మల్ని మీ పేరు చెప్పట్లే లతాశ్రీ అని, ధూమ్ తత అంటున్నాం.
<laughs> అదే అందుకనే అంటున్నా హిమక్రిములు.
హిమక్రీమ్ హిమక్రీములు ఇచ్చారు కదమ్మా మీరు.
అవునవును.
నేను రైల్లో వచ్చే ముందు రోజే వచ్చే రోజు ఫోన్ చేశాడు ఈయన.
<chuckles>
చేస్తే సరే నాన్న 10వ తారీఖు పెట్టుకుందాంలే అన్నాను.
అవునా?
రైల్లో వచ్చేటప్పుడు కూడా ఎవరో మా అభిమానులు భక్తులు కలిస్తే వాళ్ళతో చెప్పేశాను, 10వ తారీఖు ఇలా హేమక్రీములు సేవిస్తాం <laughs>
ఓకే. ఓకే. <chuckles> నేను అనుకోకుండా ఈరోజు రిసెప్షను విజయవాడ వచ్చానండి.
అమ్మ చెప్పారు కారెక్కగా చెప్పాడు ఈయన, గురూజీ వీరు లేరని.
ఆ! లేకపోతే తప్పనిసరిగా ఈరోజు కలిసేవాళ్ళం. హ్మ్.
అమ్మ లేదమ్మా నేను మళ్ళీ వస్తాను కదా, మీరు ఉండేది ఎలాగా హైదరాబాదే కాబట్టి నేను ఈ ట్రిప్పులో కాకపోయినా ఇంకోసారి.
ఆ! మీరెక్కడండి ఉండేది యాక్చువల్లీ?
నేను తిరుపతి అమ్మ, తిరుపతి అమ్మ.
తిరుపతా?
అమ్మ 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 చాలా చాలా సంతోషం.
ఓకే. ఓకే. హుహు. ఆ!
మనం కూర్చుంది మాకు ఇవన్నీ తీయని స్మృతులమ్మ, యమలీల సినిమా.
అవును. <chuckles> నిజంగా.
అభినందనం. <laughs> అమ్మమ్మ చాలా సంతోషం అమ్మ, చాలా సంతోషం.
నా ధన్యత. <laughs> మీరు ఆ విధంగా గుర్తుపట్టి మిమ్మల్ని మీరంత అభిమానించారా? అసలు దుమ్‌తత అని అనంగానే నాకు అర్థమైపోయింది. <laughs> ఆ పాట మీకెంత గుర్తుందనేది.
<laughs>
<chuckles>
అసలు నేను ఇప్పుడు ఆయన చెప్పగానే ఫోన్ పెట్టేశాక నేను వెంటనే ఈ లింక్ తీసి పెట్టి ఈవిడే కదా అంటే అవును గురూజీ <laughs> అని రేపులో ఇచ్చేసాడు అప్పుడే.
హ్మ్. హ్మ్. అవునా? <chuckles>
ఎందుకంటే మిమ్మల్ని అంటే మీరు ఆ సినిమాలో ఆ పాటలో మీరు చేసింది మేము మర్చిపోం కదమ్మా.
అవునండి. నిజంగా చాలా మంచి సాంగు.
ఎందుకంటే
దానివల్ల చాలా మందికి మనసులో అలా గుర్తుండిపోయేలాగా అయిపోయాను. అది అదృష్టం.
మీరు మీరు ఒక ఏమంటారు అంటే తెలుగు వాళ్ళకి యముడి మీద చాలా సినిమాలు వచ్చినా
<chuckles> హ్మ్.
యమగోల
అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా ఆ సాంగు అది అక్కడ నుంచి అలా వస్తుంటే అంజలీదేవి ఒక సువర్ణ సుందరిలో చూసినట్టు అనిపించిందన్నారు. అది మంచి కాంప్లిమెంట్ అది.
<laughs> కదమ్మా, గ్రేట్ కదా, గ్రేట్ కదా.
మంచి కాంప్లిమెంట్ అటువంటి పెద్దవాళ్ళ దగ్గర నుంచి.
అమ్మ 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 చాలా చాలా సంతోషం అమ్మ.
హ్మ్. చాలా చాలా సంతోషం మీతో ఫోన్‌లో మాట్లాడడం. తప్పనిసరిగా కలుద్దాము ఈసారి నెక్స్ట్ టైము. మళ్ళీ మీరెప్పుడొస్తారో హైదరాబాదు.
అమ్మ వస్తా వస్తా.
<chuckles>
నేను సరదాగా అన్నానన్నమాట.
ఆహా!
ఏమనంటే తనతో ఆదివారం వస్తుంది లత, మనం చెప్పుకుందాం ఒక కథ, తీరిపోతుంది వెత.
హ్మ్. హ్మ్.
ఊరికి అలా సరదాగా పొయిటిక్గా అన్నాను.
హ్మ్.
అమ్మ, మనం అందరం చాలా సంతోషంగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఈ భూమి మీద ఉండే కొన్ని రోజులు సుఖం, ఆయుష్, ఆరోగ్యం ఈ మూడింటితో గడపాలి.
అవును.
మనందరికీ లక్ష్యాలు డిఫరెంట్గా ఉండొచ్చు, కానీ మనం అందరం ఒకే బండి మీద ప్రయాణం చేస్తున్నాం.
ఉండొచ్చు కానీ మార్గం ఒకటే. హ్మ్. అవును.
కాబట్టి భోగిలు వేరవచ్చు,
అవునవును.
భోగిలు వేరవచ్చు, కానీ జర్నీ రీచ్ అయ్యే డెస్టినేషన్ అదే కదా.
అవును.
అమ్మ అమ్మ అమ్మ, చాలా చాలా సంతోషం అమ్మ.
<chuckles> అవునండి.
మీరు మళ్ళీ నేను వస్తాను, మీరు ఎప్పుడు వస్తారు రిటర్ను?
నేనింకా 4 డేస్ పడతదండి. 4 డేస్ అంటే ఈరోజు మీరే మీరెప్పటి వరకు ఉంటారు హైదరాబాద్‌లో?
సరే, ఈలో కుదిరితే ఈ ట్రిప్లోనే కూర్చుందాం. నేను మంచిర్యాల అది వెళ్తా. ఉండడం అయితే వారం ఉంటాను, కానీ మధ్యలో ఇంకా ఎక్కడికో వెళ్తాను.
బా ట్రిప్స్ అటు ఇటు తిరుగుతున్నట్టున్నారుగా బా బిజీగా. నేను చూసాను మీ వీడియోస్. <chuckles>
అసలు ఒక చోట నేను, అయోధ్యలో ఉంటాను, అహోబిలంలో ఉంటాను.
ఆ!
గోనగ అన్నారెడ్డి చెప్పలే, నేను ఆడా ఉంటా, నేను ఈడా ఉంటా.
అదే అంటున్నా, ఎక్కడైనా ఉంటారు అటు ఇటు.
అమ్మ తప్పదమ్మా.
<chuckles>
అంటే మా గురువుగారు నాకు నిక్నేమ్ పెట్టారు.
ఎవరండి గురువుగారంటే?
మా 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 శిక్షా గురువు గారు అంటే తిరుపతిలో నేను ఆశ్రమంలో ఉన్నప్పుడు 25 ఏళ్ల క్రితం, ఏ Radha Manohar you are moving like a chakra అన్నారు.
ఓకే. ఓకే. ఓకే.
మరి అది ఫుల్ఫిల్ అయిపోయింది ఆయన మాట, ఆయన వాక్కుకి అలా చక్రంలా అంటే ఒకవేళ నేను రిలాక్స్గా కూర్చుని చదువుకున్న తిరుపతి అమ్మ.
హ్మ్. హ్మ్. అంటే ప్రాపర్ మీది తిరుపతి అండి? ఓకే.
అమ్మ అమ్మ నేను సరదాగా చెప్తుంటాను, మా ఊరు తిరుపతి, అదే మా పరపతి.
ఓకే. ఆ! ఓకే. హ్మ్. చాలా సినిమాలకొచ్చాము మేము అక్కడ షూటింగ్స్‌కి తిరుపతి.
అమ్మ తిరుపతి రాకపోతే ఎలా తల్లి, మీరు భలేవారు.
తిరుపతి షూటింగ్స్ చాలా ఆటిలకొచ్చాము అక్కడ.
అమ్మ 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 అమ్మ.
<chuckles>
కానీ మీరు మాత్రం తెలుగువారు అందరికీ గుర్తుంటారు, ఎందుకంటే యముడి పక్కన మీరు నటించి హిమక్రిములు అందించారు కాబట్టి.
మా అదృష్టం అండి. నిజం.
అందుకే మీ
నిజమే. ఇప్పుడు అటువంటి వాళ్ళ పక్కన ఇప్పుడు పెద్ద పెద్దోళ్ళు వాళ్ళు. ఇప్పుడు మన చిన్నప్పుడు హీరోలు, విలన్లుగా చేసిన వాళ్ళు, వాళ్ళతో నేను మళ్ళీ చేయటం అనేది అది అదృష్టమే గదండీ!
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
హ్మ్. ఎప్పుడో చిన్నప్పుడు చూసేవాళ్ళం వాళ్ళని.
మీరు చూసే వాళ్ళతో మీరు చేశారు, అదే ఎంత
అది మా తాతగారితో డ్రామాలేసేవాళ్ళంటండి ఆయన.
చూసారా,
అలాగ అక్కడనే అలాగా మళ్ళీ ఆయనతో నేను కలిసి యాక్టింగ్ చేయటం అనేది చాలా అదృష్టం.
భలే భలే కదా. You are blessed one
నిజమే.
ఖచ్చితంగా.
తప్పనిసరిగా. అవును.
Not only you, we are all blessed one అమ్మా.
correct. అవునవును.
అమ్మ ఈ ఇలాంటి గొప్ప వాళ్ళు ఉండే నేల మీద మనం కూడా పుట్టామంటే బ్లెస్డ్ కదా.
అవును.
అవునండి. <chuckles>
కదమ్మా, బ్లెస్సర్ కదమ్మా, గొప్పవాళ్ళు మన కళ్ళ ముందు.
ఈరోజే వచ్చాను విజయవాడ నేను.
అమ్మా
ఈరోజే వచ్చాను విజయవాడ. అది రిసెప్షన్ ఉందని వచ్చాననమాట మా వాళ్ళది.
అదే అదే అంటే యాక్చువల్గా అయితే నేను ఇవాళ సండే ఎవరికి ఇవ్వకూడదని ఇంకా మిగిలిన వాళ్ళందరినీ నో చెప్పి ఇవాళ Sunday one day, so will make it fun day, మీతో సరదాగా కూర్చుని బోల్డు కబుర్లు చెప్పేద్దాం.
హ్మ్. మీరు చాలా సరదాగా మాట్లాడతారు. <chuckles> అంటే యాక్టివ్‌గా గూడా ఉంటారు బాగా.
అందుకని ఒకసారే తింటాను కదమ్మా, అందుకని
చాలా యాక్టివ్‌గా ఉంటారు. <chuckles> <chuckles> ఒకసారి
4 సార్లు తింటే డల్ అయిపోతాం, అందుకని ఒకసారి తింటాం.
ఆ! నేను ఒకసారే తింటాను. <chuckles>
అమ్మ మీకు కన్నడం వచ్చా?
కన్నడ కొంచెం కొంచెం వచ్చండి. మూవీస్ చేశాను నేను.
చేశారా?
కన్నడలో హీరోయిన్‌గా చేశాను.
ఓ ఓ ఓ అమ్మ అమ్మ
అవును. కన్నడలో హీరోయిన్‌గా చేశాను గానీ, బట్ కొంత కొంత వస్తుంది అంతే.
సరదాగా ఊరికే మా గురువుగారు ఎప్పుడో చెప్పిన మాట ఊరికే మీతో షేర్ చేసుకుందామని.
ఏదండి చెప్పండి, పర్వాలేదు, అర్థమవుతుంది.
ಒಂದೆತ್ತು ತಿಂದರೆ ಯೋಗಿ, ಎರಡೆತ್ತು ತಿಂದರೆ ಭೋಗಿ, మూడెత్తు తింದರೆ రోగి, నాలుగెత్తు తింದರೆ ఎత్తుకోండి ఓగి.
ఏంటో నాకర్థం కాలా.
చెప్తా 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 చెప్తా. ఒకసారి తింటే యోగి, రెండుసార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి, నాలుగు సార్లు తింటే ఇంక ఎత్తుకోండి భుజాల మీదకి.
ఓకే. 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 హ్మ్.
అందుకని
మీకెలా వస్తాయండి మాటలు టకటక?
మీకు సరదాగా ఒక మాట చెప్పనా?
ఆ!
ఓ చిన్ని పాప 2015లో పుష్కరాలకి మేము కొవ్వూరులో ఉంటే ఏదో ఒక సత్సంగంలో ఇలా నేను మాట్లాడుతుంటే ఆ చిన్ని పాప వాళ్ళ అమ్మని, అమ్మ ఎలా వస్తాయి అని అడిగింది గుసగుసలుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మని నేను అమ్మ అంటా ఇప్పుడు, ఎందుకంటే మా అమ్మ పేరే, ఇంకా చిన్న ఆవిడ అయినప్పటికీ అమ్మ అమ్మ అంటుంటాను.
ఓకే. హ్మ్.
అలా ఆవిడ ఉండుకుని నువ్వే అడుగు అంది.
హ్మ్.
నిలబడి అడిగింది, మేబీ ఒక 7-8 ఏళ్ళ పిల్ల, మీకు ఎలా వస్తాయండి అంటే నేను సరదాగా అన్న, ఊరికే మీతో కూడా సరదాగా అంటున్నాను, ఒక లైక్ బ్రదర్, మా అమ్మ చిన్నప్పుడు ముద్ద ముద్దకి ఓ మెమరీ కార్డు పెట్టేది అన్న.
హ్మ్. <laughs>
అంటే ఆ చిన్నపిల్ల వెంటనే వాళ్ళ అమ్మతో, అమ్మ మళ్ళీ వేసేసారే.
<laughs> నిజంగా అదే అంటున్నాను. టక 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 ఎలా వస్తాయా అని. మాకేమో అసలు మాటలు చాలా తక్కువ మాట్లాడతాము. ఆ ఏదో స్క్రీన్ మీద చేయటం తప్ప విడిగా చాలా తక్కువ మాట్లాడతాం అన్నమాట.
అమ్మ అమ్మ అంటే మనకి ఇప్పుడు నేను ఈ స్టూడియోకి వచ్చే ముందు లిఫ్ట్ దగ్గర ఎవరో ముగ్గురు కలిశారు.
హ్మ్. హ్మ్.
కలిస్తే ఇలాంటిదే ఒక ప్రశ్న వస్తే నేను వారితో అన్నాను, ఏంటంటే మీకు ఇంత డేర్ ఏమిటండి అని ఎవరో అడిగారు అక్కడ.
హ్మ్.
అడిగితే ఒక శ్లోకం చెప్పాను, మీతో కూడా అది షేర్ చేసుకుందామని చెప్తున్నా.
ఓకే.
ధాతృత్వం ప్రియవక్తృత్వం ధీరత్వం ఉచితజ్ఞత చత్వారే సహజాగుణ అభ్యాసేన నలభ్యతే. అంటే దీని అర్థం ఏంటంటే దానం, దానగుణం, అలాగే ధీరత్వం అంటే ధైర్యం కలిగి ఉండడం,
ధైర్యం. హ్మ్.
ఉచితజ్ఞత అంటే ఎలా మాట్లాడాలో తెలియడం, దాతృత్వం, ధీరత్వం, దాతృత్వం, ధీరత్వం ఇప్పుడు చెప్పాను, ఉచితజ్ఞత, ఇంకోటి ఏదో ఉంది. మొత్తానికి ఈ సంగీతము, సాహిత్యము, దాతృత్వం, ధైర్యం కలిగి ఉండడం, దానం చేయడం, మాట్లాడడం, ఇలాంటి లక్షణాలు, ఇలాంటివి, కవిత్వం, ఇలాంటివన్నీ కూడా అవి బైబత్ రావాల్సిందే.
హ్మ్. హుహు.
ఇప్పుడు మన పివి నరసింహారావు గారు ఉన్నారు.
ఓకే.
ఆయనకి మన రూపాయి నోటు మీద ఎన్ని భాషలు ఉన్నాయో అన్నీ వచ్చాయి ఆయనకి.
అవును.
ఉమ్, ఉమ్, మొన్న మొన్న జస్ట్ నిన్నగాక మొన్న శివరాత్రికి వరంగల్లో వారి ఇంటి లాయర్ కలిశారు.
అవును. నిజమంట. అవును. నేను విన్నాను. అవును. ఆ! హ్మ్.
ఆయన మాతో చెప్తున్నారు, ఆయనతో కలిసి కొన్ని వందల సార్లు భోజనం చేశాను నేను అన్నారు.
ఓకే.
లక్కీ కదమ్మా, ఆయన కేవలం రాజకీయ నాయకుడే కాదు కదా, ఆయన కవి,
అవునండి. అవునవును. కవి అవును. చాలా ఆల్ రౌండర్ ఆయన.
రచయిత, ఆల్రౌండర్ కదా.
అవును. ఆల్ రౌండర్ అవును.
వేయి పడగలని అమ్మ
తర్వాత ఇగ అసలు తెలుగు ఆయన ప్రైమ్ మినిస్టర్ అవ్వటం అనేది అది
గర్వకారణం కదమ్మా.
గర్వకారణం అది.
నేను ఇప్పుడు ఇంటర్వ్యూలో చెప్పాను, ఏం చెప్పానంటే మనం చాలా గొప్ప వాళ్ళకి వారసులం.
అవును. హ్మ్. హ్మ్.
ఒక వేమన, ఓ తిక్కన, ఓ నన్నయ్య, ఓ అన్నమయ్య, ఓ తాండ్ర పాపారాయుడు.
ఆ!
మీరు అమ్మ, మీరు మీ డేట్ ఆఫ్ ఇయర్ నాకు తెలియదు, 52లో మీరు పుట్టారా?
ఆ!
పుట్టి ఉండరు.
లేదండి.
పుట్టినే అన్నానులే అమ్మ, సరదాగా అన్నానులే, మీరు పుట్టలేదని నాకు తెలుసు.
లేదు. లేదు.
కానీ 52లో సినిమా వచ్చింది, మీకు తెలిసి ఉంటుంది.
ఆ!
సినిమా పేరు పల్లెటూరి పిల్ల.
హ్మ్. ఓకే.
ఆ సినిమాలో ఎన్టీఆర్ అప్పుడు జస్ట్ 5 ఏళ్ళు స్వతంత్రం వచ్చి 5 ఏళ్ళు, ఆయన కూడా కొత్త నటుడేగా అప్పటికి. కానీ అందులో మంచి పాట ఉంటుంది, అంటే స్వతంత్రం వచ్చింది దాని, అది ఎంత ఇన్స్పైరింగ్ సాంగ్ అంటే, అది రాసిన ఆయన ఒక కమ్యూనిస్ట్ అమ్మ, కృష్ణ అని ఎమ్మెల్యే మంగళగిరి.
అవునండి. హ్మ్. హుహు.
ఆ పాట ఎంత ప్రేరణదాయకం ఉంటుందంటే
ఓకే. ఏం పాటండది?
కొంచెం చెప్తాను మీకు.
హ్మ్.
వీరరక్తపుదార వారవోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడోయి, తాండ్ర పాపయగూడ నీవోడోయ్, తాండ్ర పాపయగూడ నీవోడోయ్. ఆ లాస్ట్ చరణంలో చుక్కాని లేక ఈ దేశం వెతుకులాడుతుంది, తెలుగువాడ నువ్వు నాయకుడివై చుక్కానివై ఈ పడవ నడిపించు అని వస్తుందమ్మా.
ఓకే.
అంటే తెలుగు ఆయన పిఎం అయ్యారు అనేసరికి చెప్తున్నాను.
చాలా మనం అందరం ఈ తెలుగు నేల మీద తెలుగు వాళ్ళమై పుట్టడం, ఈ భారతదేశంలో పుట్టడం మన అదృష్టం, మన భాగ్యం.
ఇది పెట్టుకోండి గురుగారు.
అవును.
నేను ఒక చిన్నది, లతగారు
హ్మ్. ఆ! చెప్పండి.
ఒక పని చేయండి, మీరు ఒక చిన్న క్వశ్చన్ ఒకటి అడగండి.
ఏదో క్వశ్చన్ వేస్తారు, టైం ఉందమ్మా.
ఒక క్వశ్చన్ అడిగితే మీ సమాధానం చెప్తారు. తర్వాత మళ్ళీ మనం దీంట్లో లోపల నుంచి తీసుకోండి గురుగారు.
ఏంటిది ఇంటర్వ్యూనా ఏంటి?
కాదు కాదు, అంటే యాక్చువల్గా మాట్లాడుతా అన్నారు, ఆ ఫ్లోలో ఉన్నారు కదా అని చెప్పేసి మళ్ళీ మీకు కాల్ చేశాను.
సరదాగా మాట్లాడుతున్నాం.
అందుకని జస్ట్ ఒక
కాదు. ఇప్పుడు నేను మాట్లాడిందంతా రికార్డింగ్.